నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత ప్రభుత్వ హయాంలోని మద్యం కుంభకోణాలపై అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నేరస్తుడే సీఎం అయితే వ్యవస్థలు ఎలా ఉంటాయో గత 5 ఏళ్లలో చూశామని తెలిపారు. ప్రభుత్వం మద్యం దుకాణాలు పెట్టారు. మద్యం పాలసీలో అడుగడుగునా తప్పులు చేశారు. వైసీపీ హయాంలోని మద్యం పాలసీ వల్లనే నేరాలు పెరిగాయని విమర్శించారు. ఏం చేసినా జరగబోతుందని అహంకారంతో ఇష్టానుసారంగా వ్యవహరించారు. పాత బ్రాండ్లను తప్పించారు, కొత్త బ్రాండ్లను తెచ్చారు. పేదలు తాగే తక్కువ ధర మద్యం బ్రాండ్లు లేకుండా చేశారు. నాకు మద్యం తాగే అలవాటు లేదు, కానీ ఏదేదో బ్రాండ్లు తెచ్చారని మా వాళ్ళు కొందరు చెబుతున్నారని తెలిపారు.
ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం, మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా తాగే వాళ్ళు తగ్గుతూ వస్తారు, దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది. ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ విన్నారు, మీరు కూడా విన్నారు, బయట విన్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు. అయితే జరిగింది మీరు చూస్తే 75% పెంచారు, 1-2% 75% పెంచారు. ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు, మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది. మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే ARET introduced at flat rate for bottle through 422 GO number 39/2019 category వారు అక్కడ పెట్టారు. మీరు IMFL FL అని పెట్టి 60-90 millilitres, 180, 375, 750 ఇట్లా డిఫరెంట్ మిల్లీలీటర్స్ పెట్టారు. ఆ రోజు 10 రూపాయలు 60-90. అదే కిందికి వస్తే 4/5/2020 వీళ్ళు అధికారంలోకి వస్తారని కొత్త జీవో తీసుకొచ్చారు 128. అందులో 10 రూపాయలు 20 రూపాయలు చేశారు, 20 రూపాయలు 40 రూపాయలు చేశారు, 40 80, 80 160. అదే మరిగా 100 రూపాయలు 240, 250 480. అదే నెక్స్ట్ డే ఇది చేసింది 4/5/5/2020 129 GO number. One డేలో మార్చారు. మార్చి మళ్ళీ 20 40, 40 80, 80 160, 160 320, 240 480, 480 960. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్న దాడులు, హింసాత్మక ఘటనలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఆందోళనకి దిగారు. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. అయితే వైఎస్ జగన్ చేస్తున్న ధర్నాకు ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం, సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ మద్దతు తెలిపారు. ఆయనతో కలిసి ధర్నాలో కూర్చొని సంఘీభావం ప్రకటించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వారిపై చర్యలు తీసుకోవద్దని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. నారా లోకేష్ రెడ్ బుక్ చూపిస్తున్నారు. ఇవాళ వారు అధికారంలోకి వచ్చారు. మొన్న మేము అధికారంలో ఉన్నాం, రేపు మళ్లీ మేము అధికారంలోకి వస్తామని అన్నారు. మేము ఎప్పుడు దాడుల్ని ప్రోత్సహించలేదు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసాన్ని మేము ప్రోత్సహించలేదని ఆయన చెప్పుకొచ్చారు. బాధితులపై దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారు. ఢిల్లీలో జరుగుతున్న ఆందోళనకి ఇతర పార్టీలు మద్దతు ఇవ్వాలని కోరుతున్నట్లు తెలిపారు. లోకేష్ రెడ్ బుక్ పెట్టుకుని నచ్చని వారిపై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. భయంతో జనం వలస వెళ్తున్నారని వైఎస్ జగన్ ఆరోపించారు.
Today, we stand before this country, in the capital of our country we stand before, and we question whether democracy is prevalent or not. In our state, the state of Andhra Pradesh, where the very word democracy means equitable justice. And today in the state of Andhra Pradesh, you have a scenario where equitable justice is denied, where democracy stands limping. That is the plight. That is the plight of affairs in Andhra Pradesh. You have a government in place where within 45 days of coming into power, you have a situation where more than 30 people have been murdered, where you have more than 300 people on whom you have assaults taken place, which led to attempt of murder, where you have more than 560 properties, private properties vandalized, where you have more than 490 government properties also vandalized, where you also have more than 1,000 cases, more than 1,000 cases where you have a situation of assaults taking place, private properties destroyed, people walking into the houses, destroying the properties within, where plantations have been destroyed. That is the plight of affairs in Andhra Pradesh. In fact, you have people like Chandrababu Naidu's son, Nara Lokesh, displaying a red book, where he displaying a red book is actually captured in the form of hoardings and displayed all over the state. And the contents in this red book are a list of officials, a list of politicians on whom they intend to take action, on whom they intend to assault. And this kind of hoardings, starting off with Chandrababu Naidu's son, blatantly being displayed all over the state in Andhra Pradesh, where you have a situation where you're giving instructions to the police that our people would vandalize, our people would kill.
తల్లికి వందనంపై మంత్రి లోకేష్ క్లారిటీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి ఈ పథకం వర్తింపచేస్తామని తెలిపారు. అమ్మకు వందనం పథకంపై వస్తున్న అవాస్తవాలను నమ్మొద్దని తెలిపారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూలుకు వెళ్తూ ఉంటే అంతమందికి ఇస్తామని తెలియజేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులకి కూడా లబ్ధిని చేకూర్చే కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. పలు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వదంతుల్ని నమ్మవద్దని మంత్రి నారా లోకేష్ తెలియజేశారు.
గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణ్ రావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్ గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో 15,000 రూపాయలు అనే తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ 14,000కి అయింది, తర్వాత 13,000కి అయింది. 1,000 రూపాయలు టీఎంఎఫ్ అన్నారు, ఇంకో 1,000 రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల 5,000 రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, 5,000 కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి.
ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక 4 వీలర్ 4th hand బండి కొన్నాం, అంటే 30,000 రూపాయలు 40,000 రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్ గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, 2019 నుంచి 24తో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా 72,000 మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష. ఇది కూడా మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం. కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు? గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది, సిబిఎస్ఈ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ అని పెట్టారు, తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు, టోఫెల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు, విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడాలి, ఉపాధ్యాయులతో మాట్లాడాలి, అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి,
ఓడరేవు నుంచి పిడుగురాళ్ల వరకు నిర్మించే జాతీయ రహదారితో బాపట్ల జిల్లాకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి చెప్పారు. NHA 167A Odarevu నుంచి పిడుగురాళ్ల జాతీయ రహదారి నిర్మాణ పనుల్ని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, జిల్లా సంయుక్త కలెక్టర్ బి సుబ్బారావు కలిసి బుధవారం క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. చీరాల ఓడరేవు నుంచి పిడుగురాళ్ల వరకు 47 కిలోమీటర్ల పొడవున 4 లైన్ల జాతీయ రహదారి నిర్మాణ పనులపై ఆయన ఆరా తీయడం జరిగింది. ప్రధాన పంట కాలువల మీదుగా వెళ్తున్న జాతీయ రహదారి మేజర్ బ్రిడ్జి నిర్మాణ పనుల్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓలు G Ravinder, G Suryanarayana Reddy, NHA engineering అధికారులు, రెవెన్యూ తదితరులు పాల్గొన్నారు.
ఇది వెహికల్
మొత్తం 35.2 kilometres sir మన Bapatla district. Out of 47లో 35.2 kilometres మనకు వస్తుంది. ఇక్కడ వెహికల్ అండర్ పాస్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ. ఇది వచ్చి 20 metres 40 metres clearance, vertical clearance 5.
ఇది డెవలప్ చేశారు సార్. అక్కడ కూడా క్రాస్ అవుతుంది.
ఓకే, ఈ త్రీ ప్లేసెస్లో అవుతుంది.
16 బైపాస్. Last one sir.
Rajendra Singh Babu.
Bamboo sir, bamboo BH.
ఆయనే చెప్పినారు. మీరు చెప్పండి. आप बोलिए।
आपका कंपनी का नाम पूछ रहे हैं सर।
क्या नाम है?
कंपनी का नाम RRFM infra private, RRFM infra private.
पूरा नाम?
Rajendra Singh Babu infra private.
రెవెన్యూ డివిజన్ అధికారి వారి కార్యాలయం నందు జాయింట్ కలెక్టర్ బాపట్ల వారు అక్రమ ఇసుక త్రవ్వకాలపై రేపల్లె డివిజన్ నందు గల సంబంధిత అధికారులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం రేపల్లె ఆర్డీఓ ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా ప్రజలకు ఉచిత ఇసుక అందించే దిశగా అనేక ఇసుక రీచ్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కొత్తగా విధి విధానాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
జరిగింది. సో ప్రభుత్వ ఆశయానికి అనుగుణంగా ప్రజలందరికీ కూడా ఉచితంగా ఇసుక అందించే విధంగా సక్రమైన చర్యలు తీసుకోండి, ప్రజలందరికీ కూడా మెరుగ్గా మన సేవలు అందించాలని చెప్పేసి ఈరోజు ముఖ్యంగా రివ్యూ మీటింగ్లో జరిగింది. అదేవిధంగా ప్రజల అవసరాలకి కనుక ఇంకా సరిపోవట్లేదు, ఇప్పుడు ఉన్నటువంటి నిల్వలు కానివ్వండి, రీచ్లు కానివ్వండి సరిపోవట్లేదు అనుకుంటే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా కొత్త కొత్తగా ఇంకా ఎక్కడ అవకాశాలు మనకు ఉన్నాయి, కొత్తగా రీచ్లు, కొత్త రీచ్లు మనకి ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి వాటిని గుర్తించి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించి నియమ నిబంధనల ప్రకారంగా వాటిని అతి త్వరగా ఆ రీచ్లను కూడా ఓపెన్ చేసుకున్నట్లయితే మనకి అందుబాటులోకి ఎక్కువ నిల్వలు, మనకి ఎక్కువ క్వాంటిటీ కూడా అందుబాటులో వస్తుంది. మనకి వస్తే అప్పుడు ప్రభుత్వ ఆశయానికి తగ్గట్టుగా ఏదైతే ప్రభుత్వం వారు ఆశయం పెట్టుకున్నారో ఆ ఆశయం 100కు 100% ఖచ్చితంగా అమలు చేయడానికి బాగుంటుందనే ఉద్దేశంతో సో దానికి తగు సూచనలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తదుపరిగా ఏ రకంగా మనం అమలు చేయడానికి బాగుంటుంది అనేటువంటి కూడా వాళ్ళందరూ సలహాలు తీసుకున్న దానికి తగ్గట్టుగా ప్రతిపాదనలు కూడా తయారు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
గత వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన నాడు నేడు పనులపై సమగ్ర విచారణ చేపట్టాలని యువనేత మంత్రి నారా లోకేష్ విద్యాశాఖను ప్రక్షాళన దిశగా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. అసెంబ్లీలో ఏలూరు ఎమ్మెల్యే ప్రసంగించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకాన్ని ప్రచార ఆర్భాటానికి వాడుకున్నారని ధ్వజమెత్తడం జరిగింది. ఈ పథకానికి 2014 నుంచి 19 మధ్య ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. పేద విద్యార్థులు అన్ని వసతులతో కూడిన పాఠశాలలో చదువుకోవాలని, ముఖ్యంగా పేద బడుగు బలహీన ముస్లిం మైనార్టీల పిల్లలు చదువుకునే పాఠశాలలో అన్ని వసతులు ఉండాలని ఈ పథకాన్ని ప్రారంభించారని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టిన రెవెన్యూ మంత్రి గారు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఈ బిల్లు, ఈ యొక్క చట్టాన్ని రద్దు చేస్తూ ప్రవేశపెట్టిన ఈ యొక్క తీర్మానానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకి పూర్తి స్థాయి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్. ఎందుకంటే ఈ చట్టం గతంలో ఎమర్జెన్సీ టైంలో కూడా ఇట్లాంటి చట్టాలు తీసుకురావడానికి ఆ రోజున్న ప్రభుత్వ పెద్దలు భయపడేవారు. కానీ ప్రజాస్వామ్య ముసుగులో ప్రజలకి అడ్డగోలు హామీలు ఇచ్చి లేకపోతే బూటకపు మాటలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టేదానికి, భూమి మీద వారికి ఉన్న హక్కుల్ని హరించేదానికి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవటం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు సార్. ఎందుకంటే ఈ చట్టం మనందరికీ తెలుసు, ఇప్పుడే మంత్రి గారు మొత్తం కూడా వివరంగా విశదీకరించారు. ఈ చట్టం చాలా లోపభూయిష్టమైంది. దీని వెనక ఒక కుట్ర ఉంది, కుతంత్రాలతో దీని వెనక ఒక హిడెన్ అజెండాతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ భూములే కాకుండా సాధారణ ప్రజల భూములను కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దోచుకోవడానికి దాన్ని ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఒక దీనికి తెరలేపారు. ఈ చట్టం ప్రకారం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నియమించుకున్న 23 మంది అధికారులతో ఈ రాష్ట్రంలోని 3 కోట్ల ఎకరాలకు పైగా ఉన్న భూమి మీద అధికారాన్ని పొందాలని కుట్ర పన్నారు, ఆశపడ్డారు. కానీ ప్రజలు దీన్ని గుర్తించారు. ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ 3 పార్టీలు కూడా ఈ చట్టం ద్వారా జరగబోయే నష్టాన్ని ప్రజలకు వివరించడం ద్వారా ప్రజలు ఒక పెద్ద ఎత్తున తీర్పిచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు వాళ్ళని 11 సీట్లకు పరిమితం చేశారు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి చట్టాలు తీసుకురావాలంటే ఎవరైనా సరే అధికారంలో ఉన్న వ్యక్తులు భయపడే విధంగా ప్రజలు తీర్పిచ్చారు సార్. కాబట్టి ఇప్పటికైనా సరే దీని మీద ఈ రకమైన చట్టాలను తీసుకొచ్చిన వ్యక్తుల్ని కేవలం చట్టాల రద్దుతోనే ముగించకుండా వీరికి తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్పాల్సి.
తల్లిదండ్రులు చొరవ చూపి ప్రస్తుత వర్షాకాలంలో విద్యార్థులకి కాచి చల్లార్చిన నీరు తాగే విధంగా అందిస్తే ఆరోగ్యకరంగా ఉంటుందని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. Bapatla జిల్లా vemuru నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని 4 ప్రాథమిక పాఠశాలలు, 4 అంగన్వాడీ సెంటర్లో విద్యార్థిని విద్యార్థులకు అమృతలూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలపాటి వెంకటేశ్వరరావు వెంకయ్య జ్ఞాపకార్థం రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో వాటర్ బాటిళ్లు, నోట్ పుస్తకాలు, పెన్లు, బిస్కెట్ల ప్యాకెట్లు MEO 2K Ramesh Babu Amruthaluru cooperative Rural bank retired CEO Kothapalli Sambasivarao చేతుల మీదుగా బుధవారం పంపిణీ చేయడం జరిగింది.
ఎంతసేపు నువ్వు వచ్చే యూపీ స్కూల్లో కదా? ఎక్కడా స్కూలు? ఎక్కడ స్కూలు? సార్కే ఇస్తే ఒక 5-6 ఇస్తారు, చివరికల్లా ఒక 5-6 ఇస్తారు. ఆ పని తర్వాత
ఇక తీసుకోరా.
ఇదిగోనా?
ఇంకో పాప రమ్మనండి.
ఇదిగో
నువ్వు రారా ముందుకి బాబు,
సరిపోతాయా?
ఇంకో పాప రమ్మనండి. 4 4 8.
మరి ఇంకొక పాప రండి అమ్మ.
నుంచమ్మా.
నుంచారు.
లడ్డు లేచారా?
ఇంకా పెన్ను కూడా జాగ్రత్త.
ఈరోజు మరి UP school, LE, ST, MSR స్కూళ్ళు, అట్లాగే 4 అంగన్వాడీ పిల్లలకి మా మిత్రుడు ఆలపాటి వెంకటేశ్వరరావు, వెంకయ్య అంటారు, ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా వాటర్ బాటిల్స్, పుస్తకాలు, పేద పిల్లలు చదువుకుంటారు. వీటిలో మంచి ఉపాధ్యాయులు ఉంటారు. వీటిని అన్నింటిని కూడా అభివృద్ధి చేయడం కోసం మనం అందరం కూడా కృషి చేయాలి. తద్వారా సమాజం కూడా బాగుంటుందనే ఉద్దేశంలో మా మిత్రులందరూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
మరి పూజ్యులు మాజీ ఎంపీపీ గారైనటువంటి మైనేని రత్నప్రసాద్ గారు మరి వారి యొక్క స్నేహ బృందం, ఈ విధానం చాలా మంచి పరిణామం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేది ఒక నానుడి ఉంది. ఎందుకంటే అన్ని దానాల కంటే మరి వస్త్రదానం కానీ, మరి చదువుకునే పిల్లలకి ఈ విధంగా నోట్సులు, అట్లాగే మరి ఇది వర్షాకాలం, ఈ వర్షాకాలంలో వేడి నీళ్ళని కొంచెం చల్లార్చి తగ్గ మంచి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్లు నిధులు కేటాయించడం హర్షించదగ్గ విషయమని టీడీపీ నేత మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు తెలిపారు. బుధవారం టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి పదంగా పూర్తిగా వెనకపడిందని, రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అమరావతి రాజధాని నిర్మాణం కోసం నిధులు సమకూర్చడం అభినందించదగ్గ విషయమని తెలియజేశారు.
ఈ
ఈ రోజున రాష్ట్రానికి ఎంతో శుభపరిణామం. గత 10 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వ నిధులకి నోచుకొని ఆంధ్రప్రదేశ్కి ఈ రోజున ఉన్నటువంటి ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో వరాల జల్లు కురిపించడం, చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తడవుగా 7 అంశాల్లో ప్రతిపాదన పంపిస్తే దుగ్గరాజుపట్నం పోర్టు మినహా మిగిలిన 6 అంశాల్లో కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజున నిధులు మంజూరు చేయటం, ఈ సందర్భంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుందనే దానికి ఇది నిదర్శనం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి, నిధులు ఇచ్చేదానికి సహకరించిన ప్రధానమంత్రి మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరు చేయటం, అదేవిధంగా మన పోలవరం ప్రాజెక్టు ఇది జాతీయ ప్రాజెక్టుని దాన్ని పూర్తి చేసే బాధ్యత మాది అని హామీ ఇవ్వటం, స్పష్టమైన హామీ ఇవ్వటం ఈ రాష్ట్రానికి శుభసూచకం. పాడి పంటలతో అలరారే ఈ రాష్ట్రం ఈ రోజున ప్రకృతి వనరులన్నీ వైసీపీ పాలనలో దోపిడీ గురి కాబడి అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఈ రోజున ఇది వరాల జల్లు చాలా రాష్ట్రానికి మేలు చేస్తుందని భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ 15,000 కోట్ల నిధులతో ఈ సంవత్సరంలోనే అమరావతి అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా పోలవరం నిర్మాణం కూడా 2-3 ఏళ్లలో పూర్తి అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదే కాకుండా కేంద్ర పన్నుల వాటాలో కూడా గత సంవత్సరం వచ్చిన దానికన్నా కూడా 5,770 కోట్లు ఎక్కువగా ఇవ్వటం ఈ రాష్ట్రానికి ఎంతో ఆనందదాయకం. ఇదే విధంగా ప్రజలు ఎన్డీఏ కూటమిని ఎన్నుకుని తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమిని ఎన్నుకుని ఆంధ్ర ప్రజలు చేసిన దానికి నిదర్శనంగా ఇవాళ కేంద్రంలో ఈ కేంద్ర ప్రభుత్వానికే ఇవాళ ఓటమిచ్చే పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గుర్తించి గౌరవించి ఈ విధంగా నిధులు మంజూరు చేయడం హర్షణీయమని చెప్పి మనవి చేస్తూ, ఇదే విధంగా 5 సంవత్సరాల కాలం కూడా రాబోయే 4 సంవత్సరాలు కూడా ఈ బడ్జెట్ కాకుండా మిగిలిన 4 బడ్జెట్లో కూడా వెనుకబడిన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
Bapatla జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెం గ్రామంలో స్థానిక బాలుర ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఉద్యోగ విరమణ పొందిన పి లలితమ్మ 80 సంవత్సరాలు దారుణ హత్యకు గురయ్యారు. ఈమె భర్త 10 ఏళ్ల క్రితం మృతి చెందారు. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంది. కుమారులిద్దరూ అమెరికాలో ఉండగా కూతురు విజయవాడలో ఉంటుంది. ఒంటరిగా ఉంటున్న లలితమ్మను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ASP Vitaleshwar, Chirala incharge DSP Jagadish Naik, గ్రామీణ సిఐ నిమ్మగడ్డ సత్యకుమార్, ఎస్ఐలు శివకుమార్, సురేష్ సిబ్బంది ఉన్నారు.
సార్ ఇందా వీడియోగ్రఫీ
దీంట్లో.
దండ అట్లా ఉంది అయ్యా.
మెడలో ఏం లేవు అన్న.
చేతికి గాజులు,
చెవులకి అయితే కమ్మలు ఉన్నాయి.
చెవి కమ్మలు ఉండండి, చేతికి గాజులు అంటే ఇంకేముంది?
ఏం లేవు. చూడు మళ్ళీ ఉందా? చూడు వచ్చిందా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.